హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి రహస్యవంతమైన మన వారికి దొరకని నిగూఢమైన మంత్ర సాధన మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri Hindu Seva Samaj. ఎందుకంటే గుప్త నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు ముందుకు వస్తున్నాయి కదా, దానిని పురస్కరించుకొని ఈ మంత్రం చెప్పబడుతుంది. ఈ మంత్రము కేవలం 11 రోజులు ఉపాసన చేస్తే చాలు, భక్తుని ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పే మాతంగి దేవి భవిష్యత్తు అంతర్దృష్టులను కనుగొంటుంది. అనగా మనకు తెలియని శత్రువులను కూడా కనుగొంటుంది. ఏదైనా సరే వస్తువు పోతే మనకు దర్పణం వల్లే దర్శింపజేయగల మహత్తర శక్తివంతమైన మహామంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగమును క్షుణ్ణంగా వినండి, తర్వాతే జపములకు ఉపక్రమించి. ఈ జపం చేయాలనుకునే వాళ్ళు ఇప్పుడు వస్తున్న రాజశ్యామల నవరాత్రులు అమావాస్య రోజు ఆరంభించి దశమి వరకు 11 రోజులు ఈ మంత్ర జపం చేసి అతి సునాయాసంగా ఫలితం పొందగలరు. విధియుక్తంగా చేయాలంటే రోజుకి ఉదయం 4:30 తర్వాత 10 గంటలలోగా 101 మాల, అదే ప్రకారంగా రాత్రి 6:30 నుండి 10:30 101 మాల జపం చేయవలసి ఉంటుంది. ఇలా 11 రోజులు జపం పూర్తి చేసుకోవాలి. మనం ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత మాతంగి దేవి యొక్క పటము ఎదురుగా ఉంచి 6 అంగుళాల నుండి 8 అంగుళాల ప్రమిదను తీసుకుని వచ్చి నల్ల నువ్వులను మనం ముందు అష్టదిగ్బంధన పీఠం ఏర్పరచుకొని ఆ పీఠం మీద ఎర్రని వస్త్రం వేసి అష్టదళ పద్మం వేసి దాని మధ్యలో 2 దోశల నల్ల నువ్వులు పోసి దానిపై 6 అంగుళాలు లేదా 8 అంగుళాల ప్రమిద ఉంచి కర్ర ప్రమిద గాని కంచు ప్రమిద గాని ఉంచాలి. కర్రతో తయారు చేసిన ప్రమిదలు దొరుకుతున్నాయి మనకు. చంద్రగిరి ఇలాంటి బుద్ధ క్షేత్రంలో కర్ర ప్రమిదలు దొరుకుతున్నాయి, సేకరించి కొనుక్కోవచ్చు. లేదా కంచుతో చేయబడిన ప్రమిద, దాని నిండా నువ్వుల నూనె లేదా ఆవ నూనె నింపి ఒత్తుకు కుంకుమ అద్ది 2 ఒత్తులను కలిపి కుంకుమ అద్ది దీపం వెలిగించి ఆ దీపంలో అంటే ఆ ప్రమిదలో ఉండే నూనెలో మాతంగి దేవిని దర్శనం చేస్తూనే జపం చేయవలసి ఉంటుంది. అలా జపం పూర్తి చేసుకున్న తర్వాత మిగిలిన తైలమును మనం కొంచెం కొంచెంగా ఒక సీసాలో భద్రపరిచి ఉంచుకోవాలి. తర్వాత ఎప్పుడైనా సరే ఏదైనా ప్రశ్నించాలన్నప్పుడు మాతంగి దేవత వద్దకు వెళ్ళి, అంటే ఈ యోగం పూర్తి చేసుకున్న తర్వాత, సిద్ధి పొందిన తర్వాత ఆ ప్రమిదలో సీసాలో దాచుకుని ఉంచిన నూనెను పోసి 101సారి ఈ మంత్రం జపించి ఆ తైలంలో చూస్తే ఏదైనా వస్తువు పోతే ఎలా పోయింది, ఎవరు తీశారన్నది సినిమాలా కనిపిస్తుంది. కాగా మనం అడిగే ప్రశ్నలన్నిటికీ ఆ తైల డిస్ప్లే అంటే ఏదైతే నూనెతో ఉన్న ప్రతిబింబం మనకు సమాధానాలు చేకూర్చగలదు. ఇదే మంత్రము 11 లక్షలు ఎవరైతే జపం చేయగలరో వారికి తైలం యందే తైల మాతంగి దేవత ప్రసన్నత చేకూర్చి స్వయంగానే సమాధానాలు చెప్పగలదు. ఈమె చెప్పలేని సమాధానం అంటే ఏమీ ఉండదు, అతి సునాయాసంగా చెప్పగలదు. లేదు అన్నప్పుడు, మనం ఇప్పుడు చేయలేమన్నప్పుడు ఆదివారం గాని మంగళవారం గాని ఆరంభించాలి. 11 రోజులు చేయవలసి ఉంటుంది. ఇంతకు ముందు చెప్పే విధంగా ఉదయం 101 మాల, సాయంత్రం 101 మాల జపం చేసి సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధించి, ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస ఉంచుకోకుండా పరులతో సాంగత్యము గాని మాటల యొక్క చెలిమి గాని చేయకుండా చేయవలసి ఉంటుంది. ఇది స్త్రీ పురుషులకు వర్తిస్తుంది. అధికంగా మాట్లాడడం, 10 మందిలో నిలుచోవడం, వీధులలో విహరించడం ఇటువంటివన్నీ పనికిరావు. ఈ మాతంగి ఉపాసన జరిగిన అన్నాలు మనం కూడా గుట్టుగా ఎవరితో సంపర్కం లేకుండా ఉండేటట్టుగానే వ్యవహరించాలి. దివ్యాత్మ స్వరూపులారా, మీరు ఈ మంత్రము చేయడం వలన అతి శీఘ్రమైన ఫలితం పొందగలరు. కాగా సకల శ్రేయస్సులను చేకూర్చగలదు. మనకు రాబో ఆపదలను ముందుగానే తెలియజేస్తూ మనలను సంసిద్ధులను చేయగలదు. నీవడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం కూడా చెప్పగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈమె మనకు సాధనా సంపత్తిలో కూడా సలహాలు కూడా ఇవ్వగలదు. కానీ ముందు మనం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పీఠము అమర్చి దానిపై అష్టదళ పద్మం వేసి దశ దిశ దిగ్బంధన మంత్రం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంతకు ముందు చెప్పే విధంగానే ఈ మంత్రము కూడా 33 సార్లు చెప్పి చేయవలసి ఉంటుంది. యంత్ర మధ్యలో మాతంగి దేవికి అనగా మన మూల మాతంగి రాజశ్యామల దేవికి షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఈ దశ దిశ దిగ్బంధన మంత్రము తూర్పు 3 సార్లు, ఆగ్నేయము 3 సార్లు, దక్షిణం 3 సార్లు, నైరుతి 3 సార్లు, ఇలా వరుస క్రమంలో ఈశాన్యం వరకు 8 దిశలకు 3 సార్లు చొప్పున మంత్రము చెబుతూ అక్షతలు గాని కుంకుమ గాని వేసి తర్వాత ఊర్ధ్వ అధో అని 3 సార్లు చెప్పి మరల కుంకుమ గాని అక్షతలు గాని పట్టుకొని ఇదే మంత్రం 3 సార్లు చెప్పి మనపై చల్లుకొని తర్వాత మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువు యొక్క మంత్రము లేక నామము తప్పనిసరి 21 సారి తలంచుకున్న తర్వాతే జపమునకు ఉపక్రమించాలి. అక్కడ మీరు పూజ చేస్తున్న ప్రాంగణంలో కంచుతో చేయబడిన గంట గాని కంచుతో చేయబడిన పల్లెముతో గాని శబ్దము చేస్తూ హారతి ఇవ్వవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా దశ దిశ దిగ్బంధన మంత్రము. ఓం దిశ సర్వ మాం సంరక్షణం కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం దిశ సర్వ మాం సంరక్షణం కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం దిశ సర్వ మాం సంరక్షణం కురు స్వాహ. ఇలా దిగ్బంధన జరిగిన తరువాత మనం మాలను తీసి ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. రక్త చందనపు మాల మరియు ఎర్రని హకిక్ మాల, చందనపు మాల, రుద్రాక్ష స్ఫటిక మాలలు శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు తైల మాతంగి మంత్రము. ఓం ఐం తేల్ మాతంగి అగచ్చ తతః కర్మ కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఐం తేల్ మాతంగి అగచ్చ తతః కర్మ కురు కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఐం తేల్ మాతంగి అగచ్చ తతః కర్మ కురు కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇది బౌద్ధ ధర్మానికి సంబంధించిన మంత్రముగాను వారు అభివర్ణిస్తూ దీక్షా కంకణ బదులే చేస్తున్నారు. కుంకుమ రంగు వస్త్రములతో ఈ సాధనలు చేస్తున్నారు. ఈ మంత్రము జపించేటప్పుడు ఒక కంచు గంటను ముందు కట్టుకొని తైలములో మాతంగి యొక్క పటము నుండి మాతంగి యొక్క ముఖమును చూస్తూ లింగ్ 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 అని కొడుతూ ఈ మంత్ర జపం చేస్తున్నారు. జపము ఒక చేతితో మరి గంట ఒక చేతితో కొడుతూ చేస్తున్నారు. ఎడమ చేతితో గంట కొడుతున్నారు, కుడి చేతితో కౌంటర్ తో లెక్క పెడుతున్నారు. వారు కొంతమంది రక్తచందనపు మాల కూడా పట్టి ఉన్నారు, కొందరు రుద్రాక్ష మాలలు కూడా ధరించి ఉన్నారు. పంచెలు కట్టుకొని చేస్తున్నారు. లంగోటా ధరించి దానిపై పంచెను ధరించి ఈ సాధన చేస్తున్నారు. ఇది ఆదివారం ఆరంభిస్తారు, మంగళవారం ఆరంభిస్తారు. అయితే వస్తున్నది రాజశ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు కాబట్టి ఉత్తరాయణంలో ప్రప్రథమంగా వచ్చే పర్వం ఇదే కాబట్టి, అంటే దీక్షాపరమైన పర్వం కాబట్టి మనం దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే అమావాస్య రోజు ఆరంభించి దశమి వరకు చేసుకుంటే అతి సునాయాసంగా 11 రోజుల్లో పూర్తయిపోతుంది. శ్రీమాతకు గౌరవించినట్టుగా ఉంటుంది. ఆమె యొక్క దీక్ష చేసి మనం కూడా ఫలితం పొందినట్టు ఉంటుంది. అయితే ఇది మన హైందవ సనాతన ధర్మంలో ఉన్నదే. వారు తీసుకెళ్లి వారు ఉపయోగించి వారు శ్రేయస్సులను సకల విధములైన ఫలితాలను పొందగలుగుతున్నారు. మనది మనం ఎందుకు అనుభవించకూడదు? ఇటువంటివన్నీ మనవి, మన ఋషులు మన కోసం చేశారు. మతంగ మహర్షి చే చేయబడిన పంక్తి ఛందస చే చేయబడిన ఈ మంత్రము హైందవ సనాతన ధర్మ ఋషులచే చేయబడ్డది. కాబట్టి హైందవ సనాతన ధర్మ ఋషుల యొక్క గొప్పతనాన్ని అనునిత్యం మననం చేసుకుంటూ వారిచ్చిన విద్యలతో మన జీవితములను చక్కదిద్దుకుంటూ అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వెలుగెత్తి చాటడం కూడా ఒక కంకణబద్ధంగా తీసుకోవాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Raikumar are of Nikhilananda Sagar Maharaj.